Hi friends, welcome to YouTube channel Alladi Shekar. అయితే ఇవాళ ఆయన ఎండికాయలు పట్టుకొచ్చిండు, మనం ఎండికాయల కూర అనుకుందాం, చూద్దాం పని. ఇగో మంచిగా ఫ్రెష్ గడిగిండు, ఆయననే పోయి పట్టుకొచ్చిండు అందులో కాలలా. ఇగో ఇవి ఇట్లా మనము దీని సూపే ఇంట్లో పోయాలి. ఇవి ఇట్లా మనం గ్రైండర్ చేద్దాము రండి. ఎందుకంటే ఇది కంపల్సరీ పోయాలి. ఇలా పసుపు వేసిన, తగినంత కారం వేసిన, ఉప్పు వేసిన. మీరు తగినంత, మీరు వండుకునేటప్పుడు తగినంత వేసుకోండి. ఇది ఉల్లిగడ్డ పేస్టు, ఇగో ఉల్లిగడ్డ పేస్టు. మనం ఎందుకంటే కూర ఎక్కువ తక్కువ అనుకుంటాం కాబట్టి ఇట్లా కొలతలతో చెప్పరాదు అది. ఇప్పుడు నేను ఇవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువ వేస్తున్నాను, మీరు సరిపడంత వేసుకోండి. కాకపోతే ఇంతే వేసుకో, ఇవి వేసుకోండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయండి. ఇది మంచిగా కలుపుకుందాం. ఇది మంచిగా కలుపుకోవాలి. అయితే ఇవి నూనెలో వేసుకొని వండుకోవచ్చు కానీ మంచిగా టేస్ట్ రావు, ఇట్లనే కలిపి వేయాలి. మంచిగా కలిసింది కదా, కొంచెం అందులో అంతా పెట్టాలి. ఇగో నేను అందులో పట్టింది చూపించిన, కొండ్లు, చిన్న కొండ్లని గ్రైండ్ చేసి దాంట్లో కొన్ని నీళ్ళు పోసి కలిపి ఇది మంచిగా జాలి పట్టుకున్న రసాన్ని ఇలా కొద్దిగా పోసుకుందాం, కలుపుకుందాం.
మంచిగా వేసుకుందాం పొయ్యి మీద. దీంట్లో తగినంత నూనె పోసుకుందాం. నేను తగినంత పోసుకుంటున్నా. ఇక నూనె కాయింది. ఇందులో జీలకర్ర మెంతులు తాలింపు వేసుకుందాం. ఇక కరివేపాకు వేసుకుందాం. మంచి గోలనిద్దాం అవి. అవి గోలినాయి కదా, ఇగో వేసుకుందాం. ఇవి వేసుకున్నాం కదా, మంచిగా కలుపుకుందాం. మూత వేసుకుందాం, ఉడకనిద్దాం. ఇలా లోపలికి ఇలా కారం పోవాలి కాబట్టి కొంచెం ఉడకనిద్దాం. ఉడికినాక దాని రసాన్ని పోద్దాం. ఇలా మంచిగా ఉడికింది. మనం నీళ్లు పోసుకున్న బదులు ఇదే రసాన్ని మనం పోసుకుంటే అయిపోతుంది. ఇంకా చిక్కగా ఉంటుంది అన్నట్టు.
నేను ఇందుకు తగినంత మసాలా ఎత్తున్నా, నా కూరలకు సెట్ అయ్యేంత మసాలా నేను వేసుకుంటున్నా. ఇగో ఒక నాలుగైదంతా మిరియాల పౌడర్, ఇది పెప్పర్ పౌడర్ అంటారు కదా, ఇది నేను మిరియాల పౌడర్ అని చెప్తున్నా. ఒక నాలుగైదు, ఐదు అయితే పడతాయి అనుకో, ఐదు ఆరు పడతాయి. అది దంచి పెట్టిన ఇగో వేసుకుంటున్నా నేను. కంపల్సరీ ఇలా మిరియాలు మాత్రం వేయాలి, లేకపోతే ఇది మనం ఎందుకైనా కూర అనుకోము, ఇక అంత మంచిగా ఉండదు. తర్వాత కుడక పొడి, ఇగో నేను ఇలా కూరలకు పట్టంత వేసుకుంటున్నా, మీకు సరిపోయేంత మీరు వేసుకోండి. ఇంతే ఇక. ఇది మసాలా పౌడర్ అంటే గరం మసాలా కాదు. అయితే నేను ధనియాలు, లవంగ పుల్లలు, యాలకులు కలిపి పొడి పట్టుకుంటా, అది వేసేది. దాంట్లో కలుపుకొని మీరు సరిపడంత వేసుకోండి. దీని ప్రాసెస్ ఇంతే ఇక. ఇది మంచిగా ఉడికినాక తిని ఎట్లయిందో చెప్తా.
కూర అయితే ఇగో ఇలా మంచిగా ఉడికింది. గ్రేవీ చిక్కగా అయింది, ఇగో మంచిగా అయింది. దీన్ని తిని ఎట్లయిందో చెప్తా.
ఇక ఎండికాయల కూర అయింది కదా, తిందాం. ఇగో తిందాం. ఇగో ఇగో మంచిగా గట్టిగా వండినా, మంచిగా అయింది. దీన్ని తిని ఎట్లుందో చెప్తా. మనం కొండ్లు వేసుకుందాం, నాకు కొండ్లు అంటే ఇష్టం. దీని స్మెల్కే నోరు ఊరిపోతుంది. దీని స్మెల్కే నోరు ఊరుతుంది నాకు. సూపర్ అయింది. ఉప్పు ఎక్కువ కాలే, కారం ఎక్కువ కాలేదు, ఏది ఎక్కువ కాలేదు, అన్నీ కరెక్ట్ సెట్ అయినాయి.
తొందరలోకి అంటే పీల్చుకున్నప్పుడు ఉంటుంది, సూపర్ టేస్ట్ అవుతుంది. ఇందులో ఏముండదు మాంసం, కానీ ఇట్లా పీల్చుకున్న ఎండ్రకాయల కూర. దీన్ని కొరికి చూపెడతా ఎట్లుందో. ఇంకేమంతగానం ఏముండదు మాంసం, కానీ ఈ ముత్యమంతనే. ఈ ముత్యమంత కోసమే ఇదంతా చేసుడు. దాని ఇంట్లోకించి అయితే ఇంకా మంచిగా వస్తుంది రసం. ఇవి ఇట్లా నువ్వు ఇవి మధ్యలో అవి ఇట్లా కొరుక్కొని తినచ్చు. తినచ్చు. కూరనైతే మస్తు టేస్ట్ అయింది. మీరు ఒకసారి ఇట్లా నేను చెప్పిన విధంగా వండుకొని ఒకసారి ట్రై చేసి చూడండి. తిని కామెంట్ పెట్టండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో అలాంటి వీడియోలు చేద్దాం. మరొక కొత్త వీడియోలో కలుసుకుందాం. Bye bye.